పొద్దునే లేచి సూర్యుని చూడబోయే వినాయకుడు ఏమిటో శివుడు ఏమిటో అని తెలుసు సూర్యునే చూడదే అందరు దైవాలు మనకు కనపడరమా మన అదృష్టం సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం కనపడుతున్నాడు హాయిగా కనపడుతున్నాడు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉండి ఒక కిరణం మనకి ఇక్కడికి చేరాలంటే తొమ్మిది నిమిషాలు పడుతుంది అంత తొమ్మిది నిమిషాల్లో కొన్ని కోట్ల కోట్ల కిరణాలని భూమండలానికి అందించి భూమండలాన్ని అంతటినీ తేజోవంతం చేస్తున్న సూర్యుడికి ఎన్ని నమస్కారాలు చేస్తే రుణం తీరుతుంది అందుకే హిందువులు కనిపెట్టిన ఒకే ఒక యోగాభ్యాసం సూర్య నమస్కారం యువతరం అంతా అది చెయ్యి జిమ్ము జమ్ము గది పనిలే డాబా మీద సూర్య నమస్కారాలు చేయ అది కొనడు నాలుగు యంత్రాలు కొంటాడు పైకి లేపుతాడు కిందకి తీస్తాడు నాలుగు రోజులు వాడతాడు నాలుగు రోజులు అయ్యాక దాని మీద తొవ్వాళ్ళునూ బనీన్లు ఆరేస్తాడు అది ఎందుకు కొన్నామంటే తువ్వాళ్ళు బనీన్లు ఆరేడా సూర్య నమస్కారానికి యంత్రంతో పని లేదండి తుండు కూడా ఓ చాపోటి డాబా మీద వేసుకుంటే హాయిగా చేయి ఒళ్ళంతా బాగుంటుంది రోజు సూర్య నమస్కారం చేసేవాడికి రోజు సూర్యోదయం సూర్యాస్తమయం చూసేవాడికి డి లోపం రాదండి అసలు